శ్రీరస్తు, శుభమస్తు. శ్రీమాత్రే నమః. శంకరాచార్యకృత సౌందర్యలహరి రెండో శ్లోకం. తనీయాంశం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం శౌరిహ కథమపి సహస్రేణ శిరసాం అరహ సంక్షుధైనిం భజతి భసితోదోలన విధిం. అరహ సంక్షుధైనం భజతి భస్మోదోలన విధిం. తల్లి భగవతి, నీ పాదపద్మము అడుగున అంటి ఉన్న లేశమాత్ర ధూళిని సంపాదించి దానితో బ్రహ్మ ఈ చతుర్దశ భువనములను ఎట్టి వైకల్యము లేక సృజించుచున్నాడు. ఈ లేశమాత్ర ధూళి కణమునే విష్ణుమూర్తి ఆదిశేషువుగా తన 1000 తలలతో అతి కష్టముగా మోయుచున్నాడు. ఈ లేశమాత్ర ధూళినే శివుడు చక్కగా మెదిపి తన శరీరమంతటిని విభూతి వలె పూసుకొనుచున్నాడు. తల్లి, నీ చేత సృష్టించబడిన బ్రహ్మదేవుడు నీ శక్తి వలనే సృష్టి కార్యమును నిర్విఘ్నముగా కొనసాగిస్తున్నాడు. నీ పాదధూళి రేణువులను శిరస్సుపై దాల్చి విష్ణుదేవుడు స్థితి కార్యక్రమాన్ని ఆదిశేషుడు 1000 పడగలపై ఈ భూభారాన్ని మోస్తున్నాడు. శివుడు నీ పాదధూళిని భస్మంగా శరీరం మొత్తం ధరించి లయ కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక, లలితా సహస్రనామంలోది. ఓ తల్లి, నీ పాదధూళిని అనుమాత్రం తీసుకున్న బ్రహ్మదేవుడు చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు. అతల వితల సుతల రసాతల మహాతల పాతాళ మత్స్యలోకాలనబడే అధోలోకాలను, భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనోలోక తపోలోక సత్యలోకాలనబడే ఊర్ధ్వలోకాలను, మొత్తం 14 లోకాలను సృష్టిస్తున్నాడు. అలాగే విష్ణువు తన 1000 తలలతో ఈ భూమిని మోస్తున్నాడు. దానినే ఈశ్వరుడు శరీరమంతా భస్మముగా ధరిస్తున్నాడు. ఇక్కడ తనీయాంశం పాంశం తవ చరణ పంకేర భవమని అమ్మవారి పాద పద్మాల ధూళి మహిమ గురించి అంతా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.